బా సారీ బా, అలిగినాడు గైస్.
గైస్ జోజింపకూడదు గైస్. గైస్
సారీలే బా, బా ఇష్క్ కర్తీ బా, కాదల్ కర్తీ బా, ప్యార్ కర్తీ బా.
ఊకుండా నాకు కోపం వస్తుంది.
బా मैं इश्क करती है, प्यार करती है, कादल में है हुआ, love करती है। సారీ బా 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 సారీ బా, నేను ఒకటి చికెన్ పకోడా అన్నందుకు అలుగుతారా బా ఎవరన్నా?
చికెన్ వారు చెప్తే నాకు ఏమన్నా అయ్యారు.
అవునా, నువ్వు చికెన్ పకోడానే కదా బా తే అనేది.
వాళ్ళకు చెప్తుంది.
వెంట నువ్వుంటే ప్రేమ దేశాన మహారాజు నేనవ్వనా, జంట నువ్వుంటే.
నాకొద్దు చెప్తా ఇప్పుడు, నాకొద్దు. నిన్న మార్నింగ్ కర్నూలుకి పోయి కడుపులో గ్యాస్ ఫామ్ అయ్యి కడుపు నొప్పి వేసి ఆడ ఇంజక్షన్ ఇప్పించుకున్నా తగ్గలే. అక్కడ నుంచి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసి పడుకుంది. పడుకున్నాము తగ్గలేదు. జ్వరం వచ్చింది, అసలు ఎట్లెట్లు ఉంది మనిషికి అని చెప్పి పడుకుంది. పడుకున్నాక కొద్దిసేపు ఏడ్చుకుంటూ పడుకుంది. తర్వాత ఏదో ఇది సీరియస్గా ఉందని నేను హాస్పిటల్కి తొలగిపోయినా. హాస్పిటల్కి తొలగిపోయినాక 2 గ్లూకోజ్ బాటిల్ ఎక్కించినాక అప్పుడు కొంచెం ఫ్రీ బాగుంది, అప్పుడు నవ్వుతుంది. సో ఎక్కించి నేను నిన్న కాకుంటే మళ్ళీ గ్యాస్ ఫామ్ ఉంది కదా, మళ్ళీ చికెన్ పకోడా అడుగుతుంది. మీరే చెప్పండి,
చికెన్ పకోడా తింటే స్ట్రెంత్ వస్తుంది.
చికెన్ పకోడా తింటే స్ట్రెంత్ వస్తుందంట. కడుపులో మంటలేసి వస్తావు. మళ్ళీ 2 సూదులు ఎక్కించుకుంటావు, 2 సూదులు. అర్థమైందే? ఎక్కించుకుంటావు చెప్పు.
అప్పటి నుంచి అడుగు, సర్లే బా వద్దులే బా, సారీ లేబా, సారీ లేబా అని చెప్తారు కదా బా.
ఏంది సారీ
సర్లే అడగనులే సారీలే అని చెప్పినా కదా, నువ్వే చించుకుంటున్నావు, నేనేం చేయాలా?
చించుకుంటున్నావు అంట. నేను మంచిగా చెప్పిన వద్దు వద్దు అని, అయినా మళ్ళీ చికెన్ పకోడా కావాలంటే.
నేను కానీ మంచిగా చెప్తున్నా కదా వద్దులే బా ఈరోజు అని. అంటే నాకు నచ్చినప్పుడు నాకు ఇష్టమైన కూరలు చేసి పెట్టాలి, నీకు నచ్చినప్పుడు నీకు ఇష్టమైన కూరలు చేసి పెట్టాలి కదా నేను.
ఏం కూర చేసి పెట్టినావు నువ్వు? ఏం కూర చేసి పెట్టినావు నాకు? ఏం కూర చేసి పెట్టినావు?
ఆ కూరలు చెప్తే
ఏ
బాగుండదు.
మటన్ చికెను అది తప్ప ఏం చేసింది చెప్పు. బాగున్నదంట, బాగున్నది. గొంతుకాయ కోసేస్తా ఏమనుకున్నావు?
నీ గ్యాస్ ఫామ్ అయ్యి నిన్న ఏడ్చి ఏడ్చి మళ్ళీ ఇప్పుడు చికెన్ పకోడా కావాలంటే చికెన్ పకోడా. మళ్ళీ నిన్ననే సూది చెక్కించుకుందాక పొద్దున్నే ఈరోజు తీసేసిన. దానికి అర్థమే కరెక్ట్. కరెక్ట్. అది సూది చూపిద్దురా, సూది చూపి, సూది సూది చూపి, సూది సూది అంతా మీ. ఇప్పుడు చూడు, పళ్ళు పెంచుకుంటే గోర్లు అట్లా, ఆ గోర్లు చూడు ఎట్లున్నాయి చూడు, ఆ దాంట్లో మురికి చూడు ఎట్లుంది చూడు. ఇక్కడ చెప్పు మళ్ళీ. ఇప్పుడు నన్ను ఇంతరంగా సతాయిత్వే, నన్ను బయటకు పోకుండా ఇప్పుడు చెప్పు చెప్పు. మళ్ళీ ఏమన్నా అంటే చిన్న చిన్న దానికి ఎడతా, చిన్న చిన్న దానికి ఏడ్చి ఇప్పుడు ఏడ్చు, ఇప్పుడు ఏడ్చు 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 ఏడ్చు.
పగులుతాయి.
జంటి పగులుతా చంపాలు. ఎస్, నిన్నట్టే పిల్లుకున్న ముదురుకే చూడు, పిల్లు జ్వరం వచ్చి అట్ట అట్ట ముదురుకొని లెవెల్ కొడుతూ ఏడ్చుకుంటూ మూలకు పడి ఇప్పుడు చూస్తే బెర్రేసుకుని కొట్టి వస్తుంది. ఇప్పుడు 2 ఇంజక్షన్లు వేయించుకుని బెర్రేసుకుని కొట్టు కొట్టు. పుష్పరాజు ఇక్కడ తగ్గేదిలే. చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు, చికెన్ పకోడా కావాలా?
కావాలా?
ఈ చికెన్ పకోడాలో ఏముంటుంది నాకు అర్థం కాదు,
చికెన్లో చికెన్ పకోడా చికెన్ ఉంటుంది,
అది అందరికి తెలుసు.
అందుకే అడుగుతున్నా.
ఆ కడుపులో మంటలేసి మళ్ళీ ఏం చికెన్ పకోడా తింటాను?
దాంట్లో కారం ఉంటుంది కాబట్టి.
అసలు నీకు బుర్ర ఉందా తెలివి ఉందా నాకు అర్థం కాలే.
మైండ్ ఉంది,
మైండ్లో ఏముంది?
మైండ్లో నాలెడ్జ్ ఉంది.
నా దానికి ఇటు వరకు నువ్వు నిన్న అసలు నిన్న ఎంత అబ్బో అమ్మో కడుపులో ఏంటమ్మా చూస్తున్నావు?
గుడ్లు పీకేస్తా, నీ గుడ్లు పీకేస్తా.
గుడ్లు నీవే నువ్వే చూస్తున్నది ఇటు అని చూస్తున్నావు, నేనా చూస్తున్నది?
అక్కకి ఫ్యాన్స్ ఉన్నారంట, నీకేమన్నా ఫ్యాన్స్? ఇట్లా చేస్తే నీకు ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యాన్ నాకే ఎక్కువ ఉన్నారు ఫ్యాన్స్. మన friends, I like you, you know. ఈమెకి ఎవరు ఫాలో అవుతుందండి, నాకు ఒక్కని కొట్టండి చాలు. పొద్దున్నే లైక్లు ఎన్ని వచ్చినాయా? అగో మళ్ళీ ఆలుకి మళ్ళాగా మళ్ళీ ఇప్పుడు మైదా పిండి తెప్పించుకుంది, కార్న్ పౌడర్ తెచ్చుకుంది, చిల్లర.
ఏ అంతేనా మిగిలేది? ఎంతంటారు ఇది?
ఏమో చూద్దాం.
ఏం చేస్తాం?
అక్క కేక్ కూడా చేస్తారా కొంత?
అవునండి.
అయిపో కేక్ చేయ ఫస్ట్.
ఎంత రిజ్జు?
84.
84ఆ?
చూసుకో.
84 కాదు విద్యుత్లకి లెక్కలు రావాయి ఆ క్లాస్ నువ్వు.
84 వచ్చినాడు.
నీ మూతి 84ఆ?
సరే
30 ఉందడా? 30 అంటే 70 ఉంటుంది, అది రేటు కాదు రిజ్జు.
చూసుకో.
ఇది 42 రూపీస్.
గైస్,
32.
ఇది ఇప్పుడు ఆలు తెచ్చుకుంటుందంట.
42, ఇది ఒక 30
ఆలు లేక మైదా పిండి కలిపి ఆలు చేసుకుంటుందంట. నాకు వద్దు, నాకు ఈ కష్టాలు వద్దు, నాకు కష్టాలు వద్దు.
స్ప్రింగ్ పొటాటో, స్ప్రింగ్ పొటాటో.
ఇవి
మొత్తం మనం పోదాం.
ఇచ్చేదేలే, పట్టుకో, పట్టుకునే నా ఏమొద్దు, అవసరం లేదు, పట్టుకునేయను.
కాళ్ళు పట్టుకుంటలే
నువ్వు పంపిస్తావు.
బీ శక శక మీ శకలేబా.
అవు మా చెక్క.
భాస్కర్ నువ్వు
నా డబ్బులే కదా ఆడు నెట్టుకున్నా,
అయినా అవి నావి భాస్కర్, ఎత్తి పెట్టుకున్నా కదనే.
నా డబ్బులే కదా అవి కూడా. నేను ఇప్పుడు ఇంతసేపు బయట పోదామని మంచిగా ముఖం కడుక్కొని మంచిగా పాయింట్ షర్ట్ వేసుకొని పోదాం అనుకున్నా.
నీకు ఏం అవసరము బయటికి మంచిగా
పాయింట్ నేను పాయింట్ కుట్టించుకుందామని పోతున్నాను.
రెడీ అయిపోవాల్సిన అవసరం ఏముంది?
నేను కనీసం అసలు ఈ ముఖం కట్టుకోరా ఎవరన్నా చెప్పండి గాయస్.
10 నిమిషాల సేపు అద్దం ముందర ఉన్నావు, ఏం అవసరం?
10 నేను అస్సలు దువ్వాను పెట్టి నా నెత్తి దూకునేదే లేదు. 10 నిమిషాల సేపు అద్దం అవు ఇవి లేచినాయి కాచి ఇట్లా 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 అనుకుంటున్నాను తప్ప అసలు.
స్టైల్కి ఇటు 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 అనుకున్నావు కదా. సరేలే భాస్కర్, సారీలే భాస్కర్.
కూర్చో ఇక్కడ కొంచెం కూర్చో. అది గైస్, నన్ను ఈ మేక ఈ ఇట్లా దూకుని ఏదో అసలు ఇట్లా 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 ఉండాలేమో, ఇట్లా ఇట్లుంటే సంతోషం. నేను ఇట్లా మంచిగా ఉన్నా సంతోషం లేదు, ఇట్లున్నా ఇట్లుండాల. ఎంత ఘోరమా మళ్ళా పరిస్థితి.
నేనంట అనలేదు కదనే.
కనీసం నా మీద అంత నమ్మకం లేదా చెప్పు? నమ్మకం లేదా నా మీద?
లేదు.
భాస్కర్ గారు ఒకప్పుడు మంచి ఒక రేంజ్లో ఎగుతుండే అమ్మాయిలు ఇమ్మాయిలు అని. ఇప్పుడు
ఉషా బాగా ఒక రేంజ్లో ఉండే, బాగా చదువుకొని బాగుంటుండే. ఈ అబ్బాయి తగిలి ఇట్ అయింది.
ఈ అబ్బాయి కోసం వచ్చినది నేను, నువ్వు.
అంటే నువ్వు రాలేదా?
నువ్వు రాలేనా?
నేను వచ్చినానబ్బా.
మరి నేను కూడా వచ్చినాను.
మళ్ళీ నేను వచ్చి దాంట్లోకి వేసినావు నువ్వు.
మరి నేను కూడా వచ్చే వాళ్ళకి చేస్తున్నావు.
దవడల దగ్గర అయితే నీకు
నీకు కూడా దవడ దగ్గరికి అవుతాయి.
చంపలు చపాతీలు దవడల దగ్గరికి అయితే రెండు.
నీకు కూడా 2 గులాబ్ జాములు అవుతాయి.
బైకారోడు బైకార్ బల్లి
నువ్వు కూడా బైకార్.
బైకార్ బల్లి.
గైస్, ఇంత
ఏ మేము చెప్తాం,
ఇలాంటి మంచి పెళ్ళం ఎవరికి దొరకకూడదు అంటున్నాను.
ఇలాంటి చెడ్డ మొగుడు దొరకకూడదు.
నేను మంచి పెళ్ళం అన్నా, నేను చెడ్డ మొగుడు అనలే.
మేము కానీ మంచి మొగుడు దొరకకూడదు.
నా మీద గైస్, నా మీద ప్రేమ లేదు గైస్, తనకి ప్రేమ అస్సలు లేదు. నా మీద ప్రేమ ఉన్న అమ్మాయిలు దండి ఉన్నారు కానీ వదులుకున్నా.
దెంగి పోయి దానినే చేసుకోపో.
<laughs> No, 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 no.
డబ్బులు Bhaskar నాకు రాని దానికి నేను 2 3 జైలు పోతే ఆడన్న సప్ తినుకుంటా బతకచ్చు బాగా.
<laughs>
అమ్మాయిలకి దండి ఉండ్రు గైస్.
దండి ఉంటే దండిగా నాకు తొడుకోవచ్చుకోపో.
ఇంతకన్నా మంచి అమ్మాయిలు దొరుకుతుండ్రు నాకు. ఏ అసలు ఏం చేస్తాను.
ఇప్పుడు నేనేమంటే నాయన తొడుకొచ్చుకోపో, అందగా తెల్లని ఎవరు రాపు నువ్వు తొలుకొని ఒక్కటి రాపు ఇడికి
ఒక అమ్మాయి అంటే తెల్లగా ఉండే ఒక అమ్మాయి, మంచిగా తెల్లగా అసలు భలే ఉంటుంది.
చొప్ప ఆడే ఉంది పడేస్తంత, కింద పడేసి కింద పడేస్తంత.
ఏంటికి ఏంటికి ఏం బాధ్యత నీకే ఎప్పుడు పడుకున్నా తగినాక నీకు
ఏంది నువ్వే ఏం చేస్తే దొరకరాపో.
有人。
దేవస్లంచ అని సిగ్గులే అప్ప వీడికి సిగ్గులే వాడికి.
మాట్లాడనీకి ఒక యూట్యూబర్ నువ్వు అట్లా మాట్లాడచ్చు లంచ్ గన్ని. నేనేదో జోక్ అంటున్నాను, గబ్బు గబ్బు సాగుడుతున్నా.
నాకు ఏ కొట్టు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు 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 నువ్వు దమ్ముంటే కొట్టు కొట్టు
నువ్వు కొట్టు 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 కొట్ట ఏ చెత్త కొట్ట కొట్టలా.
కొట్టు. కొట్టిన తర్వాత ఎట్టుంటో చూసుకుంటా.
ఒక అబ్బాయి కొడితే ఎట్లుంటుందో అడుగు చెప్తారు.
అమ్మాయి అంట
प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
పెద్ద బీపీ దాన్ని నేను. మైండ్ ఒక్కసారి
మా ఇంట్లో ఎలకలు ఉన్నాయి.
ఇంకోదాన్ని పిలుస్తుంది, మాట్లాడుకుంటున్నట్టునేవి. వాసన వాసన చూస్తుంటే
ఎన్ని ఎలకలు ఉన్నాయి, ఎన్ని ఎలకలు. మంచిగా
ఆలు చేసుకుందాం తే ఒక
మంచిగా నేను అదే పనిగా నేను బయట పోవాలనుకుంటున్నా. నా పరిస్థితి ఏంది?
పోయిరా పో,
ఏంది ఫైర్ ఆఫ్ ఇప్పుడు ఆఫ్ చెప్పేది?
పోయిరా పో బంగారం. సారీలే సారీలే,
నాకు అవ్వాల సంబంధం లేదు, ఇప్పుడే చెప్పేది.
పోయిరా పో. నీ పొరపాటుగా పొరపాటు మళ్ళీ నువ్వు చికెన్ పకోడా అన్నందుకు కోపం వచ్చింది నాకు.
అంతే, ఇక అంతే. నన్ను చూసి ఎవరు పెళ్లి చేసుకుంటారు గైస్? ఇట్లాంటి బంగారు దొరకడం చాలా అదృష్టం.
సార్లు ఓవర్ యాక్షన్ మాట్లాడింది, డ్రామాలు కట్ట అట్లా అని చెప్పేది అంత. మళ్ళా ఊక అట్లా అన్నాను అని చెప్పింది. నాకు బుద్ధులు తెలిసినాయి, అందరి బుద్ధులు తెలుసు. మొగోళ్ళే మోసం వాళ్ళు సగం మంది, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు అనుకో.
ఓకే, కరెంట్ పని చేసి వస్తా.
నేను ఆలు తీసుకొని వస్తాను.